నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక ఇంపార్టెంట్ విషయాన్ని అయితే నేను చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అనేది కాకుండా లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. సో లైక్ చేయడం అయితే అసలు మీరు మర్చిపోకండి, ఓకేనా? సో చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, సో ప్లీజ్ లైక్. ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక మీరు ఇక్కడ చూడొచ్చండి, మనకి Ministry of Labour and Employment వాళ్ళు ఒక ప్రెస్ నోటీస్ అయితే రిలీజ్ చేశారనమాట. ఓకే, సో సాధారణంగా ఏంటంటే కొంతమంది పిఎఫ్ ఖాతాదారులు ఏంటంటే ట్రస్ట్ కింద పనిచేస్తూ ఉంటారన్నమాట. ఇప్పుడు ఏదైనా ఒక కంపెనీ అనేది తమ పిఎఫ్ ఖాతాదారుని అంటే ఆ పిఎఫ్ అమౌంట్ని వాళ్ళే మేనేజ్ చేసుకోవాలంటే కనుక ఈపీఎఫ్ఓ చట్టం సెక్షన్ 17 కింద ఎక్సెంప్షన్ అనేది పొందాలి, ఓకేనా? కొన్ని మినహాయింపులు అనేవి పొందాలన్నమాట. సో అట్లాంటి కంపెనీస్ అన్నీ కూడా ఏంటంటే ఓన్గా ఈపీఎఫ్ఓ అనేది సో రన్ చేసుకుంటాయి, అంటే వాళ్ళ ట్రస్ట్ నుంచే రన్ చేసుకుంటాయి, ఈపీఎఫ్ఓకి దానికి సంబంధం లేదు. దీనివల్ల చాలామంది ఖాతాదారులు ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళు సఫర్ అవుతున్నారు, పిఎఫ్ విత్డ్రా చేయలేని పరిస్థితుల్లోనూ, అట్లాగే పిఎఫ్ ట్రాన్స్ఫర్ చేయలేని పరిస్థితుల్లోనూ, అట్లా చాలా రకాలుగా. పిఎఫ్ విత్డ్రా చేయాలంటే తప్పనిసరిగా ఏంటంటే ఆ కంపెనీ పర్మిషన్ తీసుకోవాలి, ఆఫ్లైన్లోనే చేయాలి, అక్కడి నుంచి అంతా ప్రాసెస్ చేయాలన్నమాట. సో మనం ఆన్లైన్లో చేయలేని పరిస్థితి ఉంటుంది. ఓకే, అయితే కొన్ని కంపెనీస్ అనేవి ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి. Surrender of exemption by establishment increases as EPFO streamlines compliance procedures. అంటే ఇప్పుడు చాలా కంపెనీస్ ఏంటంటే, ఓకేనా, సో కొన్ని కంపెనీస్ అనేవి ఈ ఎగ్జామ్షన్ ఏదైతే ఉందో, ఓకేనా, ఈ మినహాయింపులు అయితే వదిలేసుకుంటున్నాయండి. ఎందుకంటే ఈపీఎఫ్ఓ చాలా విధి విధానాలు అనేవి తీసుకొస్తుందన్నమాట ఈ యొక్క ఎగ్జామ్షన్ కంపెనీ మీద, అంటే ట్రస్ట్ల మీద అనమాట, ఓకేనా. ఈ విధి విధానాలు క్రమబద్ధీకరించడానికి పలు చర్యలు తీసుకుంటుంది. దీంతో మాకెందుకురా బాబు ఇదంతా కూడా ఈపీఎఫ్ఓకే వదిలేద్దాం, సో వాళ్ళే మేనేజ్ చేసుకుంటారని చెప్పేసి కొన్ని కంపెనీస్ అనేవి ఎగ్జామ్షన్ని వదిలేస్తున్నాయి అనమాట, సరెండర్ చేస్తున్నాయి. సో ఇట్లా సరెండర్ చేయడం వల్ల ఇక్కడ చూడండి 27 కంపెనీస్ అనేవి సరెండర్ చేసేయండి. సో సరెండర్ చేయడం వల్ల 30,000 మంది ఎంప్లాయీస్ అనేవాళ్ళు యాడ్ అయ్యారన్నమాట ఈపీఎఫ్ఓలో. అట్లాగే 1688.82 కోట్లు కార్పస్ అనేది ఇప్పుడు ఈపీఎఫ్ఓలో చేరింది. అయితే ఇప్పుడు చాలా వరకు 1002 ఎగ్జామ్షన్ కంపెనీస్ అనేవి ఇంకా ఉన్నాయి. సో వీళ్ళ దగ్గర ఏంటంటే 3,52,000 కోట్ల కార్పస్ అయితే ఉంది. 31,20,323 మెంబర్స్ అనేవి వాళ్ళు ఇంకా ఉన్నారన్నమాట. ఈ కంపెనీస్ అన్నీ కూడా త్వరలోనే ఈపీఎఫ్ఓలో కలిసిపోయే అవకాశం అయితే ఉంది. ఇట్లా కలిసిపోవడం వల్ల ఏమవుతుందంటే, అంటే ట్రస్ట్ అనేవి ఈపీఎఫ్ఓలో కలిపేయడం వల్ల ఏమవుతుందంటే మనము అంటే ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు లబ్ధి పొందే అవకాశం అయితే ఉంది. సో ఎందుకంటే ఇప్పుడు ఈపీఎఫ్ఓ అనేది సో చాలా వరకు ఈ ఈపీఎఫ్ఓ ఎవరైతే అంటే ఈపీఎఫ్ఓ కింద ఎవరైతే మెంబర్స్ ఉన్నారో సో వాళ్ళకి అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఓకేనా? మన ఈపీఎఫ్ అకౌంట్లో ఉన్న అమౌంట్ని మనం ఇష్టం వచ్చినట్లు ట్రాన్స్ఫర్ చేసుకోవడం కానివ్వండి, ఇష్టం వచ్చిన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం, సో విత్డ్రా చేయడం కానివ్వండి. ఓకేనా? సో చక్కగా మేనేజ్ చేసుకుంటున్నాం, చాలా అవకాశాలు ఉన్నాయి. బట్ ట్రస్ట్లో వచ్చేసరికి చాలా వరకు ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. ఓకేనా? ఇవన్నీ పోతాయి మనకి ఈపీఎఫ్ఓలోకి ట్రస్ట్ అన్నీ కలిసిపోతే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ పోయి మనము ఈపీఎఫ్ఓ మెంబర్స్ ఎట్లయితే వాళ్ళు వాళ్ళ అకౌంట్ని అట్లాగే వాళ్ళ సంబంధించిన ఫండ్ని ఎట్లయితే మేనేజ్ చేసుకుంటున్నారో సో అట్లా చాలా సింపుల్గా విత్డ్రా చేసుకోవడం, అంతగా మనం ఫైన్ సెటిల్మెంట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అయితే ఈపీఎఫ్ఓ ఏంటంటే ఇప్పుడు ఈ ట్రస్ట్లకి కొన్ని విధి విధానాలు అనేది క్రమబద్ధీకరించిందనమాట. సో తప్పనిసరిగా మేము ఏదైతే ఎంప్లాయీస్కి ఎట్లా ప్రయోజనాలు ఇస్తున్నామో అట్లాంటి ప్రయోజనాలే మీరు కూడా ఇవ్వాలి. ఎందుకంటే వీళ్ళు కొత్త సాఫ్ట్వేర్స్ అనేవి తీసుకొస్తున్నారండి వీళ్ళ కోసం అని చెప్పేసి. ఓకేనా? కొత్త పోర్టల్స్, కొత్త సాఫ్ట్వేర్స్ అనేవి తీసుకురావడం వల్ల సో వీళ్ళు మనకి ఇంకెందుకులే అని చెప్పేసి సరెండర్ చేస్తున్నారు. ఇంకా ఈపీఎఫ్ఓనే పడుతుంది, ఇవన్నీ మనకి ఎందుకులే అని చెప్పేసి సరెండర్ చేస్తున్నారు. సో ఫ్యూచర్లో ఈ ట్రస్ట్లో కూడా కొత్త సాఫ్ట్వేర్లు అలాగే కొత్త పోర్టల్స్ కూడా వస్తున్నాయి. ఇంకా ఎవరైనా ట్రస్ట్లో ఉంటే కనుక సో అప్పుడు ఏంటంటే ఈ ఈపీఎఫ్ఓ కింద ఉన్న ఈ యొక్క మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏ ప్రయోజనాలు చేకూరుతాయో వాళ్ళ ఈ ట్రస్ట్లో ఉన్న వాళ్ళకి అదే ప్రయోజనాలు చేకూరుతాయి. సో టోటల్గా ఇవన్నీ పడలేక ఈ యొక్క అజంప్షన్ కంపెనీస్ ట్రస్ట్లు ఏవైతే ఉన్నాయో అవి ఈపీఎఫ్ఓలో కలిపేస్తున్నాయి, సరెండర్ చేస్తున్నాయి. మీరు చెక్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే 27 కంపెనీస్ అనేవి సరెండర్ చేశాయి. సో ఫ్యూచర్లో అన్ని కంపెనీస్ కూడా సరెండర్ చేసే అవకాశం అయితే ఉంది. ఇంకా 1002 ఎగ్జామ్షన్ కంపెనీస్ అయితే ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? సో నిజంగా ఇది ఈపీఎఫ్ ఖాతాదారులకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పేసి అనుకోవాలి. ఈ విషయం మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్ ఉంది, కామెంట్ చేయండి. సో మీకు ఏదైనా ఈపీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి క్వరీ ఉన్నా అలాగే ఎట్లాంటి సర్వీస్ కావాలన్నా నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. పెయిడ్ సర్వీసులు ఉన్నాయి. ఓకేనా? నా వాట్సాప్ నెంబర్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో కింద లైక్ బటన్ లైక్ చేసి మన సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తీసుకున్న వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది అంటే ఆఫ్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన పెట్టవచ్చు. Thank you for watching and Jai Hind.